ఉమెన్స్ ప్రీమియర్ లీగ్లో ఒకరోజు గ్యాప్ తర్వాత బరిలోకి దిగబోతున్నాయి Gujarat Giants and UP Warriors. ఈ రెండు టీంల స్టోరీ డిఫరెంట్గా ఉంది. గుజరాత్ జైంట్స్ ఏమో మొదటి 2 మ్యాచ్లు గెలిచి ఆ తర్వాత వరుసగా 3 మ్యాచ్లు ఓడిపోయింది. ఇక యూపీ వారియర్స్ మొదటి 3 మ్యాచ్లు ఓడిపోయి ఆ తర్వాత వరుసగా 2 మ్యాచ్లు గెలిచింది. సో ఇప్పుడు ఈ రెండు టీమ్స్ తలపడబోతున్నాయి. మరి ఈ రెండు టీమ్స్ లో ఏ టీం గెలిస్తే ఆ టీంకి ప్లే ఆఫ్స్ అవకాశాలు మెరుగవుతాయి, ఓడిన టీంకి ఆ అవకాశాలు క్రిటికల్ గా మారతాయి. దీంతో ఈ మ్యాచ్ అయితే ఫుల్ ఆన్ ఇంట్రెస్టింగ్ గా జరగబోతోంది. మరి ఈ మ్యాచ్ లో బరిలోకి దిగే ఈ టీమ్స్ లో ఎవరి స్ట్రెంగ్త్ ఏంటి, ఎవరికి విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయి, ఆ డీటెయిల్స్ ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను DVR. Defending champion Mumbai Indians ను వరుసగా 2 మ్యాచ్ల్లో ఓడించి UP Warriors talk of the WPL గా నిలిచింది. మరి అందులో ముఖ్యంగా హర్లీన్ డియోల్ హీరోచిత ఇన్నింగ్స్ ఆడి ముంబైపై గెలిపించడం, అంతకు ముందు మ్యాచ్లో డీసీతో జరిగిన మ్యాచ్లో రిటైర్డ్ అవుట్ అవడం, ఇదంతా కూడా సోషల్ మీడియాలో బాగుంది, చాలా వైరల్ అయింది ఈ రెండు విషయాలు. హర్లీన్ డియోల్ ఆ తర్వాత మ్యాచ్లోనే పుంజుకొని తను మ్యాచ్ని గెలిపించడం, దీంతో అందరి దృష్టి కూడా యూపీ వారియర్స్ టీం మీద పడింది. సో ఇక ఫస్ట్ ముంబై మీద గెలిచినప్పుడు 60+ రన్స్ స్కోర్ చేసింది హర్లీన్ డియోల్ 39 బాల్స్లో ఏమో. ఆ తర్వాత మ్యాచ్లో 25 రన్స్ చేసింది. ఆ మ్యాచ్లో కూడా మరి యూపీ ముంబైని ఓడించింది. సో ప్రస్తుతానికి హర్లీన్ మంచి ఫామ్లో ఉండటం అయితే యూపీకి కలిసి వచ్చే అంశం. అయితే హర్లీన్ ఫామ్లో ఉండగా మరో ఇండియన్ బ్యాటర్ కిరణ్ నవ్గిరే ఓపెనింగ్ లో వస్తుంది. కిరణ్ నవ్గిరే వరుసగా ఫెయిల్ అవడం అనేది యూపీకి కొంత మైనస్ అని చెప్పొచ్చు. మరి తనను ఈ మ్యాచ్ లో ఉంచుతారా, తనను రీప్లేస్ గా వేరెవరినన్నా తీసుకొస్తారా అనేది చూడాలి. సో ఒకవేళ ఆమె ఫామ్ లో లేకపోయినప్పటికీ కూడా మిగతా వాళ్ళు మరి ఎవరెవరు ఉన్నారు, మెగ్ లానింగ్, ఫోబ్ లిచ్ఫీల్డ్ ఈ ఇద్దరు కూడా కీలకమవనున్నారు బ్యాటింగ్ లో. మెగ్ లానింగ్ కెప్టెన్ తెలుసు కదా, సో తనతో పాటు ఫోబ్ లిచ్ఫీల్డ్ తనదైన రోజున తను మ్యాచ్ విన్నర్ గా కూడా మారగలదు ఫోబ్ లిచ్ఫీల్డ్. సో అలాంటి ప్లేయర్ కాబట్టి ఈ ఇద్దరైతే బ్యాటింగ్ లో కీలకం అవనున్నారు హర్లీన్ డియోల్ తో పాటు. సో ఇక వీళ్ళ బౌలింగ్ విషయానికి వస్తే బౌలింగ్ లో ఎవరు కీలకము అన్నది కనుక చూస్తే ఎక్స్పీరియన్స్డ్ బౌలర్ శిఖా పాండే, క్రాంతి గౌడ్ ఈ ఇద్దరు పేస్ బౌలర్లు అయితే వీళ్ళకి కీలకం కానున్నారు. స్పిన్ త్రయం, ముగ్గురు స్పిన్నర్లు ఉన్నారు, Sophie Ecclestone, Deepti Sharma, Asha Shobhana. Sophie Ecclestone అయితే తన స్థాయికి తగ్గట్టుగా రాణించలేకపోతుంది. మరి దీప్తి శర్మ గత 2-3 మ్యాచ్లుగా అయితే తన పర్ఫార్మెన్స్ బౌలింగ్ లో కూడా బాగుంది. ఇక ఆశా శోభన అయితే మరి వికెట్ల ఖాతా, సో తనైతే వికెట్ల వేటలో ముందుండాలి మరి ఆశా శోభన.
ఖచ్చితంగా పర్ఫామ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. సో వీళ్ళ బౌలింగ్ యూనిట్ గనక అంచనాలకు తగ్గట్టు పర్ఫామ్ చేస్తే యూపీకి అయితే తిరుగుండదు. ఇక గుజరాత్ జెయింట్స్ విషయానికి వస్తే Gujarat Giants captain Ashleigh Gardner మంచి ఫామ్ లో ఉంది తను. అది యూపీకి, అది గుజరాత్కి అయితే ప్లస్ పాయింట్ గా మారుతుంది. మరి తనతో పాటు తన co foreign players Beth Mooney and Sophie Devine వీళ్ళిద్దరూ కూడా బ్యాటింగ్ లో ఫామ్ లోకి వస్తే ఇక గుజరాత్ ఆపడం అయితే యూపీ బౌలర్లకు కష్టమవుతుంది. మనకు తెలుసు సోఫీ డివైన్ ఆల్రెడీ ఒక 90+ స్కోర్ చేసింది. సోఫీ డివైన్ మనం చూసాము స్టార్టింగ్ లోనే ఢిల్లీపై అనుకుంటా 95 రన్స్ స్కోర్ చేసింది. నిజానికి గుజరాత్ గెలిచిన రెండు మ్యాచ్లు సోఫీ డివైన్ బాగా ఆడిన మ్యాచ్లోనే గుజరాత్ జెయింట్స్ గెలిచింది. ఆ తర్వాత మ్యాచ్లో సోఫీ డివైన్ సింగిల్ డిజిట్ కే పరిమితమైంది. వరుసగా 3 మ్యాచ్ల్లో ఒక మ్యాచ్లో 8, ఒక మ్యాచ్లో 8, లాస్ట్ మ్యాచ్లో డక్అవుట్ అయింది. సో ఇలా సోఫీ డివైన్ కనుక మళ్ళీ ఫామ్ లోకి వస్తే గుజరాత్ ఖచ్చితంగా గెలుపు బాట పడుతుందనడంలో అయితే ఎటువంటి డౌట్ లేదు. సో తను అంత కేపబిలిటీ ఉన్నటువంటి ప్లేయర్. ఇక బెత్ మూనీ నుంచి అయితే ఒక బిగ్ ఇన్నింగ్స్ బాకీ ఉందని చెప్పొచ్చు. సో తను కూడా ఫామ్ లోకి వస్తే గుజరాత్ బ్యాటింగ్ సూపర్ స్ట్రాంగ్ గా కనిపిస్తుంది. మరో మనం ఆల్రౌండర్ గురించి మాట్లాడుకుంటే జార్జియా వేరం. సో తను ఎక్కువగా బౌలర్ గానే చూస్తాం మనం, కానీ తను బ్యాటింగ్ కూడా బాగా చేయగలదు. అయితే వీళ్ళ బ్యాటింగ్ ఎప్పుడైతే బ్యాటింగ్ ఆర్డర్ లో ఆ మార్పులు చేస్తుందో గుజరాత్, అప్పటి నుంచి వీళ్ళకి పెద్దగా కలిసి రావట్లేదు. వీళ్ళు ముందు నుంచి కూడా బ్యాటింగ్ ఆర్డర్ లో మార్పులు చేస్తున్నారు. భారతీ ఫుల్మలిని అంతకుముందు ఒకసారి మిడిల్ ఆర్డర్ లో ఆడించడం, ఆ తర్వాత లోయర్ డౌన్ the order ఆడించడము. అనుష్క శర్మ విషయంలో కూడా అంతే చేశారు. స్టార్టింగ్ లో తను నెంబర్ 3లో ఏమో వచ్చింది, బాగా ఆడింది. ఆ తర్వాత తనని నెంబర్ 5లో ఆడించడం. సో ఇట్లా వీళ్ళు బ్యాటింగ్ ఆర్డర్ ని జిగ్జాగ్ చేయడం కూడా వీళ్ళకి కొంత మైనస్ అయిందని చెప్పొచ్చు గుజరాత్ జెయింట్స్ కి. మరి దాన్ని ఈ మ్యాచ్ లో అయినా రెక్టిఫై చేసుకుంటే డెఫినెట్ గా గెలిచే అవకాశాలు ఉంటాయి. ఇక గుజరాత్ బౌలింగ్ విషయానికి వస్తే వీళ్ళకి రేణుకా సింగ్ ఉంది. ఫ్రంట్ లైన్ బౌలరు, టీమిండియాకి ఆడుతుంది, మనందరికీ తెలుసు రేణుకా సింగ్. తనతో పాటు టిటాస్ సాధు ఉంది, కాశ్వి గౌతమ్ ఉంది, జార్జియా వేరం ఉంది. సో వీళ్ళందరూ కూడా మంచి బౌలర్లు. మరి వీళ్ళు కనుక ఫామ్ లోకి వస్తే గుజరాత్ డెఫినెట్ గా ఈ మ్యాచ్ లో గెలిచి ప్లే ఆఫ్ రూట్ ను క్లియర్ చేసుకుంటుంది అనడంలో ఎటువంటి డౌట్ లేదు. మరి ప్లే ఆఫ్స్ కి చేరుకోవాలంటే ఇప్పటికే ఉన్న టీమ్స్ అన్ని కూడా ఆర్సీబీ తప్ప మిగతా టీమ్స్ అన్ని, ఆర్సీబీ 5కి 5 గెలిచి 10 పాయింట్లతో ప్లే ఆఫ్స్ కి చేరుకుంది. మిగతా 4 టీమ్స్ అన్ని కూడా 4 పాయింట్లతో ఉన్నాయి. సో ఇప్పుడు మ్యూజికల్ చైర్ లాగా నడుస్తుంది. మ్యాచ్ బై మ్యాచ్ ఆ పాయింట్స్ టేబుల్ అయితే మారుతూ ఉంటుంది. ప్రస్తుతానికి మరి ఈ మ్యాచ్ గెలిస్తే ఆ గెలిచిన టీంకి 6 పాయింట్లు అవుతాయి, సెకండ్ ప్లేస్లోకి వెళ్తుంది. కొంచెం ఆ అవకాశాలు అనేవి మెరుగవుతాయి. ఈసారి ఎలాగైనా ప్లే ఆఫ్ చేరుకోవాలని పట్టుదలతో ఉన్నటువంటి ఈ రెండు జట్లలో మరి గెలిచేదెవరు, ప్లే ఆఫ్ రూట్ క్లియర్ చేసుకునేది ఎవరు? కమెంట్ చేయండి.